Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ పులావ్ చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ రైస్ కుక్కర్లోకి two tablespoons oil, one tablespoon నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులోకి బిర్యానీ దినుసులు వేసుకొని వేయించుకోవాలి. అందులోనే ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత అందులోకి మూడు నాలుగు పచ్చిమిరపకాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల స్వీట్ కార్న్ వేసుకోవాలండి. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకి రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులోకి పావు కప్పు కొత్తిమీర, పావు కప్పు పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ టమాటా ముక్కలు చక్కగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, వన్ స్పూన్ మిరియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రెండు గ్లాసుల బాస్మతి రైస్ వేసుకోవాలండి. బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చు. బియ్యం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల చొప్పున వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారా, పొడి పొడిలాడుతూ కార్న్ రైస్ అయితే మనకి రెడీ అయిపోయింది.
ఈ గుమ్మగుమ్మలాడే కార్న్ రైస్ని వేడివేడిగా సర్వ్ చేసుకొని ప్లెయిన్గానైనా తినొచ్చు, లేదంటే పెరుగు రైతాతోనైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.